ఈరోజు ఒక ప్రోమో రిలీజ్ అయింది. అదేంటంటే తమ్మినేని సీతారాం గారి కుమారుడు తమ్మినేని నాని ఒక ఇంటర్వ్యూ ఇచ్చాడు. ఆ ఇంటర్వ్యూలో అడుగుతున్నాడు, మీ పేరు రెడ్ బుక్లో లేదా అంటే దానికైనా ఒక మాట చెప్పాడు. మా పేరు రెడ్ బుక్లో ఉండటానికి మేము ఇసుక మాఫియా చేయాలా, అట్లాగే ల్యాండ్ మాఫియా చేయాలా, ప్రత్యర్థి పార్టీలు ఎవరిని మేము కొట్టలా, అక్రమ కేసులు పెట్టలా, జైల్లోకి పంపించలా, ఇవేమీ మేము చేయలేదు. అంటే వైఎస్ఆర్సీపీ వాళ్ళు గత 5 ఏళ్ళు ఈ లుచ్చా పనులు చేశాడని చెప్తున్నాడు ఆయన. ఇండైరెక్ట్గా చేశాడు కాబట్టి వాళ్ళని వైఎస్ఆర్సీపీ పార్టీలో పార్టీ తరపున అధికారం ఉంది కదా అని చెప్పి ప్రజలకు సేవ చేయకుండా ఇష్టారాజ్యంగా వ్యవహరించారు కాబట్టే వాళ్ళు ప్రజలు బుద్ధి చెప్పారు అని చెప్పేసి మాట్లాడుతున్నాడు. ఇంకొక మాట మాట్లాడు, తమ్మినేని సీతారాంకి స్పీకర్ పదవి ఇవ్వటంలో జగన్మోహన్ రెడ్డి ప్రమేయం కంటే కూడా ఆయన ఉత్తరాంధ్ర నుంచి ఒక పవర్ఫుల్ లీడర్, ఆయనకు ఒక రాజకీయ ప్రస్థానం ఉంది. మేము చేసినది పెద్ద తప్పు వైఎస్ఆర్సీపీ పార్టీలోకి పోవటం, ఆ పార్టీ తరపున మేము కంటెస్టెడ్ చేయటం, ఆ పార్టీ తరపున మేము గెలవటం అనేది మా జీవితంలో అతిపెద్ద తప్పు అని చెప్పేసి ఆయన మాట్లాడుతున్నాడు. ఏంటి అసలు నిజంగా వాస్తవమేనంటే, వాస్తవానికి తమ్మినేని సీతారాం గారు ఒక పవర్ఫుల్ లీడర్, చక్కగా బాగా అనర్గళంగా మాట్లాడగలిగిన వ్యక్తి. అలాంటి వ్యక్తి వైసీపీ పార్టీలోకి వెళ్ళి నిజంగానే ఒక కమీడియన్ అయిపోయాడు. ఆయన పాపం ఒక కమీడియన్ అయిపోయాడు. ఏ కారణాల వల్ల అంటే ఆయన మీద ఒత్తిడి ఎక్కువ పడుతుంది. జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీని ఇలా నడపాలి, అలా నడపాలి, మేము చెప్పినట్టు వినాలి అంటే ఒక స్పీకర్గా తనకు ఉండాల్సినటువంటి హక్కుల్ని కూడా జగన్మోహన్ రెడ్డి తన గుప్పెట్లో పెట్టుకున్నాడు. ఆయన ఏం చేయాలో అర్థం కావట్లేదు. తెలివి కల్లడుగా బిహేవ్ చేస్తే రాజకీయాలలో శూన్యం అవుతాడు. అందుకని ఒక బఫూన్ లాగా యాక్ట్ చేయాలని పాపం ఆయనకు తెలిసినప్పటికీ కూడా తప్పనిసరి పరిస్థితుల్లో ఆయన బఫూన్లా యాక్ట్ చేశాడు. వాస్తవానికి ఒక కమీడియన్లా మిగిలిపోయాడు వైఎస్ఆర్సీపీ పార్టీలో. ఆయన స్పీకర్ కంటే కూడా ఒక కమీడియన్గా మిగిలిపోయాడు. అంటే ఉత్తరాంధ్రలో చాలా ఒక సబ్జెక్ట్ ఉన్నటువంటి వ్యక్తి తమ్మినేని సీతారాం గారు. అందువరకు నేను ఒప్పుకుంటాను. ఎందుకంటే ఆయన్ని దాదాపుగా 1995లో ఎప్పుడో ఒకసారి 95లోనో ఎప్పుడో వైఎస్ రాజశేఖర రెడ్డి కంటే 2004కు ముందు ఆయన ఒకసారి ప్రకాశం జిల్లాలో ఒక అద్భుతమైనటువంటి స్పీచ్ ఇచ్చాడు. అంత పవర్ఫుల్ క్యాండిడేట్ ఇలా ఒక కమీడియన్గా మిగిలిపోయాడు వైఎస్ఆర్సీపీ పార్టీలో. ఆ పార్టీ అంతే. ఆయన ధైర్యంగా చెప్తున్నాడు, వాళ్ళు ఇసుక మాఫియా, ఒక గల్లి ఇసుక మాఫియా, అట్లాగే ల్యాండ్ మాఫియా, ఇవన్నీ కబ్జాలు చేయటము, మట్టి గ్రావెల్ మాఫియా, ఇవన్నీ చేయటం ద్వారానే ప్రజల్లో వైసీపీ మీద విరక్తి వచ్చిందని చెప్తున్నారు. సో అందరు బహిరంగంగా స్టేట్మెంట్ ఇస్తున్నాడు ఆయన కొడుకు. తర్వాత జగన్మోహన్ రెడ్డి అంటే జస్ట్ వాడుకొని వదిలేశాడు మమ్మల్ని రాజకీయాలలో, దమ్ముంటే పార్టీ నుంచి సస్పెండ్ చేయమని చెప్పేసి ఓపెన్ స్టేట్మెంట్ పాస్ చేస్తున్నాడు. జగన్మోహన్ రెడ్డికి దమ్ముంటే పార్టీ నుంచి సస్పెండ్ చేసేయండి మమ్మల్ని, ఇబ్బంది ఏం లేదు అని చెప్పేసి మాట్లాడుతున్నాడు. ఇంకో మాట ఏంటంటే Jaganmohan Reddy అంటే who is he అని అడుగుతున్నాడు. అతను ఎవరో కూడా నాకు తెలియదు అంటున్నాడు. అంటే ఇంత స్టేట్మెంట్ ఎందుకు పాస్ చేశాడంటే ఇంత దారుణమైనటువంటి పరిస్థితి, వాళ్ళకి సంబంధం లేకుండా ఇన్ఛార్జ్, ఎందుకంటే ఒక స్పీకర్ స్థానంలో ఉన్నటువంటి వ్యక్తి, ఉత్తరాంధ్రలో చాలా బలమైనటువంటి వ్యక్తిని ఎటువంటి ఇన్ఫర్మేషన్ లేకుండా కనీసం వాళ్ళతో మాట్లాడకుండా వాళ్ళ నియోజకవర్గ సమన్వయకర్త నుంచి తప్పించడం అనేది నిజంగా ఒక రకంగా తమ్మినేని సీతారాం కుటుంబం మీద జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్నటువంటి ఆలోచన విధానానికి నిదర్శనం.
అసలు జగన్మోహన్ రెడ్డి సరిగ్గా పరిపాలన చేయక, జగన్మోహన్ రెడ్డి పరిపాలన సరిగ్గా లేక, ఆయన పరిపాలనా విధానం చండాలంగా ఉండి దాని ఫలితంగా రాష్ట్రంలో ఉన్నటువంటి అందరూ ఓడిపోతే ఆ ముందు ఆయన మైండ్ సెట్ మార్చుకోవాలి. కానీ ఆయన మైండ్ సెట్ మార్చుకోకుండా ఆయన చేతకానితనాన్ని ఎమ్మెల్యేల మీద లేకపోతే ఇంకొకరి మీద నెట్టేసి ఆయన ఏదో రాజకీయంగా సర్వే అవ్వాలని చూస్తున్నాడు అని చెప్పేసి మాట్లాడుతున్నాడు. కానీ 100కి 100% అతను మాట్లాడిన మాటలు ఒక ఫస్ట్ టైం నాకెందుకు అతను మాట్లాడిన మాటలు 100% కరెక్ట్ అనిపించింది. వాస్తవానికి జగన్మోహన్ రెడ్డి గుండానే వైఎస్ఆర్సీపీ పార్టీ గెలిచింది, 151 సీట్లు తెచ్చుకుంది, వాస్తవ విషయమే. తర్వాత జగన్మోహన్ రెడ్డి యొక్క ప్రవర్తించినటువంటి తీరు, ఆయన ఎమ్మెల్యేలకు అపాయింట్మెంట్ ఇవ్వకుండా కేవలం సజ్జల లాంటి వాళ్ళని వాళ్ళు కొంతమందిని పెట్టుకొని ఆ చుట్టూ పెట్టుకొని ఓన్లీ రాష్ట్రంలో వ్యాపారం చేయడం కోసమే తను ముఖ్యమంత్రి అయ్యేటట్టుగా వ్యవహరించడం, అలాగే ప్రజాప్రతినిధులకు ఎవరికి కూడా అపాయింట్మెంట్ ఇవ్వకపోవటం, అట్లాగే ప్రజలతోటి మమేకమయ్యేటువంటి ముఖ్యమంత్రికి ఉండాల్సిన లక్షణాలు జగన్మోహన్ రెడ్డి దగ్గర లేకపోవటం, ఇవన్నీ ఓన్లీ సోషల్ మీడియాని ఐప్యాక్ని నమ్ముకొని అతను ముందుకు వెళ్ళటం, తద్వారా మొత్తం రాష్ట్రంలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు కూడా ఇక జగన్మోహన్ రెడ్డి ఎట్లాగో మనం దర్శనం ఇవ్వట్లేదు, ఓకే మన ఇష్టాసారంగా మనం వ్యవహరించవచ్చు అని గత 5 ఏళ్లలో వాళ్ళు ఇష్టాసారంగా వ్యవహరించారు. రాష్ట్రంలో రాష్ట్ర ఆర్థిక వ్యవస్థను దివాలా తీయించడంలో కీలక పాత్ర పోషించాడు. వీళ్ళ పరిపాలనా విధానాన్ని బట్టి అధికారులు కూడా సవ్యంగా వ్యవహరించకపోవటం, ఇండస్ట్రీస్ని ఆంధ్రప్రదేశ్లో ఎస్టాబ్లిష్ చేయలేకపోవడం, వాతావరణం క్రియేట్ చేయడం, ఇవన్నీ కూడా మైనస్ పాయింట్లే. 100కి 100% మైనస్ పాయింట్లే. ఇవాళ జగన్మోహన్ రెడ్డి ఏం చేస్తున్నాడు? తన ఫెయిల్యూర్స్ని ఎవరో ఒకరు బలమైనటువంటి వ్యక్తుల మీద రుద్దేసి వాళ్ళని బయటికి పంపించేసి పార్టీ క్లీన్ చేసేసా, పార్టీ ఫ్రెష్గా ఉంది, పార్టీలో కొత్త వాళ్ళని తీసుకొచ్చారు. అసలు ముందు నా అధినాయకుడే సరిగ్గా లేడు, అధినాయకుడిని మార్చాలి. పార్టీలో వైఎస్ఆర్సీపీ పార్టీ అధినాయకుడిని మార్చాలి. వాస్తవ విషయం. నీ చరిస్మా అయిపోయింది, నీ చరిస్మా బిళ్ళ ఆగిపోయింది. నువ్వు ఇప్పుడు కేవలం జగన్మోహన్ రెడ్డి గారు అని అంటే పులివెందుల ఎమ్మెల్యేకి పడిపోయావు. అంటే ఎంత స్థాయిలో 151 సీట్ల నుంచి పులివెందుల ఎమ్మెల్యేకి పడిపోతే దాని మీద ఆత్మవిమర్శ చేసుకోవాలి, ఎక్కడ తప్పులు జరిగినాయో సరిదిద్దుకోవాలి, క్యాడర్లు దాన్ని చిన్న చిన్న మార్పులు చేసుకోవాలి. అట్లాగే సీనియర్ నాయకులకు వాళ్ళకి పూర్తిగా పనిచేయడానికి స్వేచ్ఛనివ్వకపోతే దానికి సంబంధించినటువంటి డేటా కలెక్ట్ చేసుకోవాలి. కానీ ఇలా పిచ్చి పిచ్చిగా మాట్లాడుతావు జగన్మోహన్ రెడ్డి, తమ్మినేని సీతారామని తీర్చేస్తా, అంబటి రాంబాబుని మార్చేస్తా అంటే మార్చేస్తే సమస్యలు తీరిపోతాయా? అలాగే జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో ఎన్ని ఫెయిల్యూర్స్ ఉన్నాయి, వీళ్ళు ఎవరి మీద ఆ ఫెయిల్యూర్స్ అన్ని నెట్టాలనుకుంటున్నారు? కనీసం ఆయన కుటుంబంలోనే ఆయన్ని చేదరించుకునే పరిస్థితిలో ఉంటే ఆయన మీడియా ముందుకు వచ్చేసి ఈవీఎంల ట్యాంపరింగు, ప్రజలు మా కోట్లు వేశారు, ఇలాంటి కళ్ళబొల్లి మాటలు చెప్పుకొని ఎవరిని మేనేజ్ చేస్తున్నారు, ఎవరిని మోసం చేస్తున్నారు? ఈరోజు అతను అడిగిన దాంట్లో నిజంగానే వాస్తవం. ఏమంటున్నాడు, ఏంటి ఇంత ఓపెన్ స్టేట్మెంట్లు మాట్లాడుతున్నావు, మీకు రేపు వైసీపీలో ఏదైనా ఇబ్బంది ఉండదా అని అంటే కలగనమని చెప్పమంటున్నాడు. అసలు ఇంకా వైసీపీ అనేది అధికారంలోకి రాదు, వచ్చే పరిస్థితిలో లేదు అని అంత బహిరంగంగా మాట్లాడుతున్నారంటే వాస్తవానికి వాళ్ళ గ్రౌండ్ లెవెల్ రియాలిటీ తెలుసు కాబట్టి మాట్లాడుతున్నాడు. ఈరోజు వాస్తవమే, వైసీపీ అసలు గ్రౌండ్ లెవెల్లోంచి బయటికి రావాలి అంటే 40% ఓట్ బ్యాంకింగ్ ఉంది అని చెప్పి దాన్ని చెప్పుకుంటున్నారు ఇప్పుడు. అంటే రేపు రాబోయే రోజుల్లో 40% ఓట్ బ్యాంకింగ్లో కూడా ప్రజలు బొక్కబెట్టే పరిస్థితి ఏర్పడింది. పద్దాకల మొన్న ఏం చెప్పారు, 151 151 మధ్యలో 5 ఎగిరిపోయింది.
ఇప్పుడు 40-40 అంటున్నారు, 40-25 లేకపోతే 4-5 చూడాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఈరోజు వాస్తవ విషయం, ఒక తమ్మినేని సీతారాం కావచ్చు, లేకపోతే ఇంకా చాలామంది కావచ్చు, కేవలం బూతులు మాట్లాడినట్టు వల్లభనేని వంశీకి కానీ, కొడాలి నానికి కానీ, లేకపోతే ఏదైనా జగన్మోహన్ రెడ్డి భజన చేసిన వాళ్ళకి నువ్వు ప్రయారిటీ ఇస్తున్నావు తప్పనిచ్చి సైలెంట్గా ఉండి ప్రజలకు సేవ చేయాలి, ప్రజలకు సేవ కోసం పనిచేసేటట్లు వైసీపీ నాయకులు పనికిరాలేకపోతున్నారు. ఎంతసేపు ఉన్నా జగన్మోహన్ రెడ్డిని తిడితే వైసీపీ సోషల్ మీడియా మొత్తం రియాక్ట్ అయ్యి జగన్మోహన్ రెడ్డి మీద దాడి చేస్తున్నారు, జగన్మోహన్ రెడ్డి తిట్టిన వాళ్ళ మీద దాడి చేస్తున్నారు. కానీ అసలు ఎక్కడ గ్రౌండ్ లెవెల్ రియాలిటీ దెబ్బతినింది, ఎక్కడ వాస్తవ విషయం జగన్మోహన్ రెడ్డి కూడా తెలుసుకోవాలి. ఎంతసేపు నా చరిస్మా ఉంది, ఇంకెక్కడుంది నీ చరిస్మా? అయిపోయింది నీ చరిస్మా. ఈరోజు ఏంటంటే మోసం చేయడంలో నీ చరిస్మా, అబద్ధాలు చెప్పడంలో నీ చరిస్మా, తోడబుట్టిన చెల్లెల్ని వాళ్ళని మోసం చేయడంలో నీ చరిస్మా, ఇంకెక్కడ నీ చరిస్మా ఉంది? ఈరోజు సిబిఐ కూడా ఆల్రెడీ దర్యాప్తు అంతా క్లోజ్ చేసేసి చిట్టా మొత్తం సుప్రీంకోర్టుకు ఎక్కడికో సమర్పించేసింది. ఇంకా 4-5 రోజుల్లో బెయిల్ రద్దు, వీళ్ళందరూ జైలుకు పోతారు. అప్పుడు నువ్వు 5 ఏళ్ళు వాళ్ళని కాపాడినట్టేగా. సిగ్గుబోదా? రేపు సొంత బాబాయిని చంపిన వాళ్ళని ప్రొటెక్ట్ చేసావని తెలుసు, సిగ్గుబోదా? కాబట్టి ఇవన్నీ కూడా చాలా వరకు చూసుకోవాల్సింది జగన్మోహన్ రెడ్డి. వాస్తవానికి జగన్మోహన్ రెడ్డి మీద ఇంకా ధిక్కార స్వరం పెరుగుతుంది నాయకుల్లో. రేపు జగన్మోహన్ రెడ్డి అనేటువంటి అయారాం గయారాం ఏదో ప్రజల కోసం ఒక ఛాన్స్ అడిగారు, ఛాన్స్ ఇచ్చేశారు, ప్రజలు చూసేశారు. ఆ ఛాన్స్ తోటి ప్రజలకు విరక్తి పుట్టిన మాట వాస్తవ విషయం. ఆయన అంటాడు గల్లీ పాలిటిక్స్లో ప్రతి పథకాలు మిమ్మల్ని ఎందుకు గెలిపించాలంటే సిల్లీ అదే అంటాడు, గల్లీ స్కీమ్స్ అంటారు. వాస్తవమే. ఏంటా గల్లీ స్కీమ్స్ కాక 12,500 ఇస్తానన్నాడు, 7,500 అంటాడు, 2,000, 4,000, 3,000, ఏంటిది అసలు? బిచ్చం వేసినట్టు వేసి పడదెంగుతున్నారు. నువ్వే సరిగ్గా స్కీమ్స్ ఇంప్లిమెంట్ చేయాలి. ఇలా అధికారం రాగానే కూటమి ప్రభుత్వం నువ్వు స్కీమ్స్ ఎందుకు ఏవో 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 అని అడుగుతున్నావు. కాబట్టి ఇవన్నీ కూడా వాస్తవ విషయాలు. అయితే ఒకటి మాత్రం వాస్తవం, వీళ్ళు వైసీపీలో నుంచి వీడి పార్టీ వేయటానికి సంసిద్ధంగా ఉన్నారు. చాలామంది నాయకులు అసలు వైసీపీలో విమలేని పరిస్థితులు ఏర్పడ్డారు.